స్టెప్ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని వెళ్ళాడు.
హ్మ్.
ఇప్పుడు జనసేనని తొందరగా ఆయన ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకోలేడు, డిపెండబుల్ ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
చంద్రబాబు చెప్తే ఆ సలహాల మేరకు నడవగలుగుతాడు కానీ మోడీ చెప్తే పాటిద్దాం, చంద్రబాబు చెప్తే పాటిద్దాం అనుకుంటాడు తప్పించి సొంతగా ఎదిగే ఆలోచన లేదు, పార్టీని ఎదిగించే ఆలోచన లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పదేళ్లలో పార్టీని సంస్థాగతంగానే తయారు చేసుకోలేకపోయాడు ఆయన.
హ్మ్.
ప్లస్ ఫ్యూచర్లో కూడా చేసుకుంటారని ఏం లేదు.
హ్మ్.
ఏమన్నా తెలుగుదేశం జనసేన బీజేపీ కూడా అధికారంలోకి వస్తే అప్పుడు ఏవో నాలుగు పోస్టులు ఇప్పించుకుంటే అదే లెక్క అనుకుంటున్నాడు కానీ సంస్థాగతంగా చెయ్యాలని అనుకోవట్లేదు.
హ్మ్.
కాబట్టి ఇక అందులో ఫ్యూచర్ ఉంటుంది అనుకుంటే భ్రమే. ఇంకోటి ఏంటంటే మనస్ఫూర్తిగా పనిచేసినోడు ఎవరికి అక్కడ ఫ్యూచర్ లేదు.
అదే. హ్మ్.
గట్టిగా అయితే గీతే వచ్చినటువంటి ముగ్గురు నలుగురిలో కూడా ఫుల్లీ సాటిస్ఫాక్షన్ ఉంటే వెళ్తే బుల్లిశెట్టి శ్రీనివాస్కి ఒక్కడికి ఉండి ఉంటుంది, వచ్చింది కాబట్టి.
హ్మ్. ఆయనకి సీటొచ్చింది కాబట్టి. హ్మ్.
మిగతాది పంతం నానాజీ ఇట్లాంటి వాళ్ళది ఏం సహకరిస్తారు అక్కడ బేసిక్గా ఈయన నుంచి, పవన్ కళ్యాణ్ నుంచి వాళ్ళు ఈయన పేరుతో సక్సెస్ అవుతుంటారు అంతే.
అదే. అదే. వాళ్ళకొచ్చినియి. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు పంచకర్ల సందీప్, పంచకర్ల రమేష్కి ఇచ్చారు, సందీప్కి లేదు.
అవును. హ్మ్.
అసలు కష్టపడ్డటువంటి వాడు సందీప్, బయట నుంచి వచ్చిన రమేష్.
హ్మ్. అప్పటికప్పుడొచ్చాడాయన. హ్మ్.
ఇట్లాంటివన్నీ కూడా సహజంగా ఇక దాన్ని ఆయన నమ్ముకుంటే ఆయన చిట్ట చివరికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి లేకపోతే వాళ్ళ రేపు ఇంకో పార్టీకో కొలైడ్ అవుతూ మిగిలింది మనకి మనల్నంటూ అసలు పట్టించుకోడు అనేటువంటి విషయం అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లీడర్లు అనేవాళ్ళు ఉండాలి. ఆయన వ్యూహం ఏంటంటే ఆయన ఏం చెప్తే అదే వ్యూహం.
హ్మ్.
వ్యూహం అంటే ఇవాళ కాకపోతే రేపు పార్టీ ఎదుగుదల.
హ్మ్.